Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే ఇక వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ T Raju అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. మీ అందరి నిమిత్తం ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మన జీవితంలో మేలైన కార్యములను చేయబోతున్నాడు కనుక దేవుని సముఖంలో చక్కగా ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షిస్తూ మరి ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడండి. ఈ ఉదయకాల సమయం మరి దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం. 97వ కీర్తన 5వ వచనం. యెహోవా సన్నిధిని, సర్వలోకనాథుని సన్నిధిని పర్వతములు మైనము వలె కరుగుచున్నవి. ఆమెన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైనటువంటి వాగ్దానంను ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రభు యొక్క శక్తి, ఆయన సన్నిధి, ఆయన మహిమ ఎలాంటివో ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చదువుకున్నాం కదా, దేవుని యొక్క సన్నిధిలో, సర్వశక్తుడైనటువంటి ప్రభు యొక్క సన్నిధిలో పర్వతములు మైనం వలె కరిగిపోవుచున్నాయి అని ప్రభు మరి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ప్రభు సముఖంలో సర్వలోకనాథుడైనటువంటి మనం ఆరాధిస్తూ ఉన్న మన దేవుని యొక్క సముఖంలో గొప్ప పర్వతములు సైతం, పర్వతములనగా రాతి మరి రాళ్లతో మరి నానా విధమైనటువంటి కఠినమైన పదార్థములతో ఏర్పడేటటువంటి పర్వతములు సైతము దేవుని యొక్క సముఖంలో కరిగిపోతూ ఉన్నాయి. అయితే ప్రభు మనతో ఈ మాటను జ్ఞాపకం చేసి ఏమి మనకి వివరించబోతున్నాడు, ఏది మనం గ్రహించాలి అని ఆయన ఆశపడుతున్నాడు అంటే, ఆయన సముఖంలో పర్వతాలు కరిగిపోతూ ఉండగా, ఆయన సముఖంలో మరి పర్వతములు గాలి చేత చెదరగొట్టబడే పొట్టు వలె గుట్టలు కొండలు ఎగిరిపోతూ ఉండగా, మరి అల్పమైనటువంటి స్వల్పము అయినటువంటి మన మానవ బలహీనతలు, మన అనుదిన జీవితంలో మనం ఎదుర్కొంటూ ఉన్నటువంటి శోధనలు సహితము అవి నిశ్చయంగా దేవుని సముఖములో ఎగరగట్టబడతాయి, కరిగిపోతాయి, మన జీవితంలో నుండి తొలగిపోతాయి. నిశ్చయంగా సమాధానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాను అని ఆయన మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ మాటను గ్రహిస్తూ ఉన్నావా? దేవుని సముఖములో రాళ్ళు, కొండలు, పర్వతాలు అవి మైనం వలె, క్రొవ్వొత్తిని మనం వెలిగించినప్పుడు వెలుగుతూ అది వెలుగునిస్తూ మరి ఏం జరుగుతుంది అంటే అదంతా కూడా కరిగిపోతూ ఉంటుంది, మైనం అంతా కరిగిపోతూ ఉంటుంది. ఒక క్యాండిల్ కరిగిపోయినట్టుగా భయంకరమైనటువంటి గొప్ప పర్వతాలు దేవుని సముఖంలో ఆ విధంగా కరిగిపోతూ ఉన్నాయంట. మరి మన సమస్యలు మనకొకవేళ పెద్దగా అనిపించవచ్చు, కానీ మన దేవునికి సమస్తము సాధ్యమే. హల్లెలూయా. మన యొక్క శ్రమ, రోగం, ఆర్థిక సమస్యలు, గర్భఫలం లేని స్థితి, మరి ఇంకా లైఫ్లో సెటిల్మెంట్ లేనటువంటి స్థితి, మరి ముఖ్యంగా ఆత్మీయ జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి శోధనలు, మరి ప్రభు కోసం శక్తివంతంగా ప్రభావవంతంగా నిలబడలేనటువంటి ఈ యొక్క సిచ్యువేషన్స్ అన్నిటి నుండి కూడా దేవుడు నిశ్చయంగా మనల్ని విడిపించటానికి సమర్థుడు, శక్తివంతుడు. కాబట్టి మనం చేయవలసిందల్లా మన ప్రభు యొక్క బలాన్ని ఎరిగిన వారమై, ఆయన నామమునకున్న శక్తిని గ్రహించిన వారమై ప్రభు నామానికి స్తుతి చేస్తూ దేవుని సముఖంలో మరి ఓపిక సహనం కలిగి నిలబడినప్పుడు దేవుడు ఏం చేయబోతున్నాడంటే నిశ్చయంగా పర్వతాలు కరిగిపోయినట్టు మన సమస్యలను తొలగించబోతున్నాడు. వ్యాధుల నుంచి మనకు విడుదల ఇవ్వబోతున్నాడు. మనకున్న పోరాటాలన్నిటినీ లయపరిచి గాలి తుఫానులను గద్దించి అణచివేసి మన దోణిలోనికి ఆయన వచ్చి మనల్ని అంతం వరకు నమ్మకంగా నడిపించబోతూ ఉన్నాడు. కాబట్టి నీ సమస్య ఏదైనా, ఎన్ని సంవత్సరాలుగా నువ్వు ఆ వేదనతో ఉన్నా, ఎంత భయంకరమైన శ్రమగా అదొకవేళ నీ ముందున్నా, నీ దేవుడు నీ జీవితంలో ఈరోజు మొదలుకొని అద్భుతమైన తన కార్యాన్ని చేయబోతున్నాడు. జరుగును అని మనం ఊహించినటువంటి కార్యములు ఆయన చేసేటటువంటి దేవుడు. కాబట్టి నిరీక్షణను, ఓపికను, సహనమును, ఓర్పును ఎంత మాత్రం విడిచిపెట్టక మరి దేవుని వైపు నిరీక్షణతో ప్రార్థనాపూర్వకంగా దేవుని వైపు చూస్తూ మనం ఆత్మీయ జీవితంలో కొనసాగుదాం. నిశ్చయంగా ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి సమస్య నుండి దేవుడు విడుదలివ్వబోతున్నాడు. ఆమేన్. ఎందుకు అంటే దేవుని సన్నిధిలో, సర్వలోకనాథుడగు యెహోవా సన్నిధిలో పర్వతాలు మైనం వలె కరిగిపోతున్నాయి. నీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యను ఆయన కరిగించి వేయబోతున్నాడు, తొలగించి వేయబోతున్నాడు. సమస్యలన్నీ తీర్చి చక్కటి పరిష్కారముతో నెమ్మదితో నిన్ను ఆయన నడిపించబోతున్నాడు. ఆమేన్. కనుక ఈ వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. ప్రియ సహోదరి సహోదరుడా, అప్పుల ఊబిలో నువ్వు ఉన్నా, గుట్టలు గుట్టలు వంటి అప్పులు ఒకవేళ నీ చుట్టూ ఉన్నా, ఒక దాని తర్వాత ఒకటి శ్రమ ఒకవేళ నీ జీవితంలో వస్తూ ఉన్నా, వాటన్నిటి వైపు చూడక ప్రభు వైపు చూడు. ప్రభువుని మెప్పించే బిడ్డగా నువ్వు జీవించు. ఆయన వాక్యానుసారం జీవించు. ఆయనను ప్రేమిస్తూ మంచిగా నువ్వు ప్రార్థన చేయటానికి సిద్ధపడు. నువ్వు ప్రార్థిస్తూ నిరీక్షణతో కనిపెడుతుండగా దేవుడు అద్భుతం చేసి నిన్ను విమోచించబోతున్నాడు. నీ సమస్యలన్నీ తొలగిపోయి సాక్షిగా నువ్వు నిలబడబోతున్నావు. ఆమేన్. హల్లెలూయా. ధైర్యంగా చెప్తారా ఆమేన్ అని? దేవునికి ఇది మొదలుకొని నువ్వు ఒక సాక్షిగా ఉండబోతున్నావు. ఆమేన్. కాబట్టి శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం ప్రభువా, thank you Holy Spirit. యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభువా నీ మహాశక్తిని, నీ కృపను ప్రభువా అయ్యా నువ్వు మాతో మాట్లాడి ఉంటున్నందుకు నీకు వందనములు ప్రభువా. నువ్వు సెలవిస్తూ ఉన్నావు, యెహోవా సన్నిధిలో, సర్వలోక నాదుని యొక్క సన్నిధిలో పర్వతములు మైనం వలె కరిగిపోతూ ఉన్నాయని.
నిశ్చయంగా ఈ వాగ్దానం మా ప్రజలందరి జీవితాల్లో, నీ బిడ్డలందరి జీవితాల్లో ఎవరెవరు ప్రభా సమస్యలతో, దుఃఖములతో, పోరాటములతో అయ్యా వారు ఉంటున్నారు, నిశ్చయంగా వారు విశ్వసిస్తుండగా వారందరి జీవితంలో ఇది మొదలుకొని ఈ వాగ్దానం ప్రకారం ప్రతి సమస్య ఎగరగొట్టబడునుగాక, ప్రతి ఒక్క కీడు ఏసునామలో తొలగిపోవునుగాక, అప్పుల భారం అది కరిగిపోవునుగాక, నీ ప్రజల జీవితాల్లో ప్రతి వ్యాధి, రుగ్మత, కాడి అది ఇప్పుడే విరగొట్టబడునుగాక. నీ సన్నిధిలో వారు ఉంటున్నారయ్యా, నీ నామాన్ని బట్టి ఉంటున్నారయ్యా, నీ నామం పెట్టబడిన ప్రజలుగా ఉంటున్నారు. ఇదిగో నీ యొద్ద విచారణ చేసేవారిగా, మొరపెట్టేవారిగా నీ బిడ్డలు ఉంటున్నారు. ఇదిగో ప్రభా, నీ కనికరం నైనా వారి కుటుంబాల్లో ఇది మొదలుకొని దిగొచ్చునుగాక. నీ దయ ప్రభా వారి కుటుంబాల్లో దిగొచ్చునుగాక. నీ మహాకృప వారందరి కుటుంబాల్లోనికి ఉదయకాలం దిగొచ్చునుగాక. వారి మొరలను ప్రభా మీరు ఆలకిస్తున్నందుకు స్తోత్రం. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చావు. ఈ వాగ్దానం నిశ్చయంగా నీ బిడ్డలందరి జీవితంలో నెరవేరాలి. సమస్యల నుండి విడుదల పొంది వారు సాక్షులై నీ నామాన్ని మహిమపరచుదురుగాక. ఈ దినం ప్రభా ఇంకా రక్షణ లేని కుటుంబాల్లో రక్షణ కార్యం జరుగునుగాక. ఎవరెవరు మారు మనసు పొందలేదో వారందరూ మారు మనసు పొంది నీలో స్థిరపడే కృప కలుగునుగాక. ఇంకను మారు మనసు తగిన ఫలములు ఫలిస్తూ నీ రాజ్య వ్యాప్తిలో నాయన నిలబడే వారిగా బిడ్డలుంటకు సహాయం దయచేయండి. ఈ దినం కోర్టు కేసులు, భూతగాదాలన్నీ కొట్టివేయండి ప్రభా. పోలీస్ కేసుల నుండి విడుదలియండి. కుటుంబంలో అసమాధానం నుండి విడుదలియండి. వ్యాపార నష్టం నుంచి విడుదలియండి. ఉద్యోగ ప్రయత్నాలు దీవించబడునుగాక. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకి నీ సహాయం దయచేయబడునుగాక. ప్రతి ఒత్తిళ్ల నుండి తండ్రి విడుదల యేసునామములో వారి కలుగునుగాక. వివాహం కాని బిడ్డలను దర్శించండి అయ్యా. వివాహముల కొరకు ద్వారం తెరవబడునుగాక. గర్భఫలం లేని బిడ్డలను దర్శించండి. వారి గర్భం లీదనమే యేసునామములో తెరవబడునుగాక. చక్కటి కుమార్తెలు, కుమారులు వారికి దయచేయబడుదురుగాక. నీ సాక్షులుగా నిలబెట్టమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న ప్రియ బిడ్డలందరినీ దీవించండి. వారి జీవితాల్లో నీ వాగ్దానం నెరవేర్చండి. ఈ సంవత్సరం దయా కిరీటం వారికి ధరింపచేయండి. నీ సాక్షులుగా వర్ధిల్ల చేయమని వారందరినీ మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు నామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వాగ్దానాన్ని వినండి. ఇప్పుడే లైక్ చేయండి. మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులు అందరికీ కూడా షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వారైతే పాస్టర్ T Raju అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అనుదినం ఈ వాగ్దానంతో పాటు ప్రతి ఆదివారం ఉదయకాలం 6:30 గంటల నుండి మరి మొదటి ఆదివారపు ఆరాధన లైవ్ ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి ఆ యొక్క ఆదివారం ఆరాధనలోనూ మరి శ్రేష్టమైన వర్తమానం దేవుడు అనుగ్రహిస్తున్నాడు. పాటలు, స్తుతి ఆరాధన, వర్తమానంలో మరి మీరును పాల్గొనండి. ఆ యొక్క లైవ్ని అనేకులు కూడా మీరు తెలియపరచండి. మరి రెగ్యులర్గా ఈ యొక్క ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. టెస్ట్ మనీస్ ఉంటున్నాయి, మరి వర్తమానాలు ఉంటున్నాయి. అన్నిటి ద్వారా మీరు ఎంతగానో బలపరచబడబోతున్నారు. కనుక మరొకసారి మరొక శ్రేష్టమైన వాగ్దానంతో దేవుడు మనల్ని అందరినీ దర్శించునుగాక. ఈ వాగ్దానం మీ అందరి జీవితాల్లో నెరవేరునుగాక. God bless you. Praise the Lord.